విశాఖలోని రిషికొండపై నిర్మాణాలను ఎమ్మెల్యే Ganta Srinivasa Rao పరిశీలించారు. పచ్చటి కొండకు గుండు చేశారని గంటా వ్యాఖ్యానించారు. రాజమహల్ రహస్యం ఈ రోజు బట్టబయలైందన్నారు. టూరిజం అంటూ రిసార్ట్స్ నిర్మించారని గంటా ఆరోపించారు. ప్రభుత్వ ఆస్తులని ప్రభుత్వమే కూల్చివేసిందని గంటా ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజావేదికని జేసీబీలతో అన్యాయంగా కూల్చివేశారన్నారు. రిషికొండ నిర్మాణాలపై సీఎం చంద్రబాబుతో చర్చిస్తానన్నారు గంటా. త్వరలోనే ముఖ్యమంత్రి చంద్రబాబు విశాఖలో పర్యటిస్తారని Ganta Srinivasa Rao చెప్పారు. మరింత అదనపు సమాచారం మా ప్రతినిధి చిట్టిబాబు అందిస్తారు. Chittibabu.
Lakshmi, రిషికొండపై నిర్మిస్తున్నటువంటి నిర్మాణాలను భీమిలి ఎమ్మెల్యే Ganta Srinivasa Rao క్షుణ్ణంగా పరిశీలించారు. అక్కడ ఎలాంటి నిర్మాణాలు జరిగాయి, ఇప్పుడు వరకు నిర్మాణాలు ఏ స్థాయికు నిర్మాణ దశలో ఉన్నాయి, ఏ ఎన్నెన్ని ఒక్కొక్క బిల్డింగ్లో ఎన్నెన్ని గదులు ఉన్నాయి, పూర్తి స్థాయిలో ఏ విధంగా నిర్మాణం చేశారు అనేటువంటి పూర్తి స్థాయిలో కార్యకర్తలతో పాటు భీమిలి నియోజకవర్గంలో ఉన్నటువంటి అటు జనసేన, టీడీపీ ముఖ్య నేతలతో నేరుగా వెళ్ళి పరిశీలించారు. పూర్తి స్థాయిలో పరిశీలించిన అనంతరం కూడా Ganta Srinivasa Rao మీడియాతో మాట్లాడుతూ కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు కూడా చేశారు. గత ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు జరిగేంత వరకు కూడా ఈ ప్రాంతంలో అసలు ఏం జరుగుతుంది, ఎలాంటి నిర్మాణాలు జరుగుతున్నాయి, అసలు ఇక్కడ కట్టడాలు ఏంటి అని పరిశీలించడానికి వచ్చేటువంటి వివిధ పార్టీ నేతలపైన పూర్తి స్థాయిలో కేసులు పెట్టారు. అన్ని విధాలుగా ఇబ్బందులు గురి చేశారంటూ కూడా Ganta Srinivasa Rao పూర్తి స్థాయిలో విమర్శలు అయితే కనుక గుప్పించారు. మరొక వైపు నుంచి ఈ ఈ ప్రాంతంలోని విశాలవంతమైనటువంటి భవనాలు ఉండడమే కాకుండా అద్భుతమైనటువంటి ఒక రిసార్ట్ ఉండేది. ఈ రిసార్ట్ అనేది పర్యాటకులకి పర్యాటకులకి ఈ ప్రకృతి అందాలను ఆస్వాదించడానికి ఎంతగానో దోహదపడేదంటూ కూడా Ganta Srinivasa Rao అయితే కనుక చెప్పుకొచ్చారు. ఈ విశాలవంతమైనటువంటి ప్రకృతి రమణీయతంగా ఉన్నటువంటి ఈ యొక్క రిసార్ట్ తొలగించి పూర్తి స్థాయిలో ఏదైతే ఉందో ఆ కొండ చుట్టూ ఉన్నటువంటి గ్రావెలను తొలగించారో. ఆ గ్రావెలపై కూడా పూర్తి స్థాయిలో అవినీతి జరిగింది. ఆ గ్రావెల్ మొత్తాన్ని దోపిడీ చేశారంటూ కూడా విమర్శలు కూడా చేశారు. మరొక వైపు నుంచి పూర్తి స్థాయిలో ప్రభుత్వ ధనాన్ని వృధా చేయడమే కాకుండా ప్రకృతిని పూర్తి స్థాయిలో నాశనం చేశారంటూ కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. మరికొద్ది సేపట్లోనే ముఖ్యమంత్రి చంద్రబాబు విశాఖలో పర్యటించబోతారు. విశాఖలో పర్యటించేటువంటి చంద్ర సమయంలోనే చంద్రబాబుకు పూర్తి స్థాయిలో ఈ యొక్క రిషికొండ నిర్మాణాల కోసం పూర్తి స్థాయిలో వివరిస్తాము, దాన్ని ప్రభుత్వానికి అన్ని విధాలుగా ఉపయోగించుకునే విధంగానే ప్రజలకు ముఖ్యంగా ఉపయోగపడే విధంగానే ఉపయోగించేటువంటి ఉపయోగంలోకి తీసుకొస్తామంటూ కూడా ఎమ్మెల్యే Ganta Srinivasa Rao అయితే కనుక చెప్పుకొచ్చారు. ఇక చూడాలి ఏ విధంగా ఉపయోగిస్తారు. గతంలో అది టూరిజంకి పర్యాటకులు పెద్ద సంఖ్యలో ఆ ప్రాంతానికి తరలి వచ్చి అక్కడ రిసార్ట్లో సేద తీరుతూ అక్కడ ఉండేటువంటి వాతావరణం ఉండేది. ఇప్పుడు విశాలవంతమైనటువంటి భవనాలు కట్టారు. గదుల తీవ్రత చాలా పెద్దగానే ఉంటుంది, భవనాలు కూడా చాలా పెద్దగానే ఉన్నాయి. దానిని ప్రభుత్వ భవనాలుగా ఉపయోగిస్తారా లేదంటే టూరిజం శాఖకు సంబంధించినటువంటి ఏదైనా పెద్ద మొత్తంలో రిసార్ట్ గా రీమోడలింగ్ చేసి ఉపయోగిస్తారనేది మాత్రం దానిపైన స్పష్టత వచ్చేటువంటి అవకాశం మరికొన్ని నెలల్లోనే ఉండేటువంటి అవకాశం ఉందంటూ కూడా ప్రభుత్వ వర్గాల నుంచి సమాచారం అయితే కనుక అందుతుంది. ఇప్పటికే భీమిలో ఉన్నటువంటి ముఖ్య నేతలంతా కూడా ఆ యొక్క భవనాలను పూర్తి స్థాయిలో పరిశీలించారు. మరికొన్ని రోజుల్లోనే చంద్రబాబు విశాఖకు వచ్చినటువంటి తరుణంలోనే పూర్తి స్థాయిలో రిషికొండ భవనాలపై కూడా ఒక క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉందంటూ కూడా Ganta Srinivasa Rao చెప్తున్నటువంటి పరిస్థితి విశాఖలో చాలా స్పష్టంగా కనబడుతుంది. Dhanalakshmi.
Okay, thank you Chittibabu.